హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది కొండల్లో నుంచి పంచలింగ పెంచల కోన కొండల్లో నుంచి వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, చుట్టూ చూపిస్తున్నాను చూడండి. ఇది హైవే. ఈ బ్రిడ్జి వాగు మీద నుంచి బ్రిడ్జి మీద నుంచి పోద్ది ఫ్రెండ్స్ బస్సు. చూడండి, మీకు లొకేషన్ కూడా గూగుల్ లొకేషన్ కూడా పెడుతున్నాను, చూసుకోండి. నేను చూపించే రాళ్ళని బట్టి మీరు ఇక్కడ దొరికితే అనుకుంటే రండి ఫ్రెండ్స్, లేకుంటే ఏమొద్దు. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇది పెద్ద అడవి ఫ్రెండ్స్. ఇది పెంచల కోనప్ప అడవిలో నుంచి వస్తుంది ఈ వాగైతే. అందుకే చూద్దామని వచ్చాను, ఎక్కడైనా మంచి అయినా దొరుకుతాయేమోనని. చూడండి ఫ్రెండ్స్, నాకు ఈ దొరికిన రాళ్ళు మీకు చూపిస్తున్నాను చూడండి. అల్లాహు అక్బర్. చూడండి ఫ్రెండ్స్, రాళ్ళలో కానీ మాకు దొరికితే మంచి రాయి దొరకద్ది ఫ్రెండ్స్. అదే వెతుకుతున్నాను నేను కూడా, కానీ చూడండి చూడండి ఫ్రెండ్స్, రాయి దొరికింది. ఇలాంటి రాళ్ళే ఉండేవి ఫ్రెండ్స్ ఇక్కడ. నేను చాలా దూరం అడవిలోకి వచ్చాను, కానీ అయితే లాస్ట్కు ఈ రాయి దొరికింది ఫ్రెండ్స్ నాకు. చూడండి ఎట్టుంది రాయి, చాలా మెరుస్తుంది కదా. ఇది చూడండి ఫ్రెండ్స్, అంత మెరుపుతో ఉంది రాయి. చూడండి ఇలా మెరుస్తుంది రాయి అయితే. ఇలా మెరిసి ఉండే కానీ కానీ మంచి రాయి ఒక్కటన్నా నాకు దొరుకుతుందేమో అని ఆశపడ్డాను, కానీ ఒక్క రాయి కూడా దొరకలేదు ఫ్రెండ్స్. చూడండి, మీకు లొకేషన్ మాత్రం చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అదే కానీ ఇక్కడ దొరికిన రాళ్ళు ఎంత మెరుస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇది అక్కడ ఒక రాయి మెరుస్తుంది ఫ్రెండ్స్, తీసుకుందాం అంటే చాలా దూరంలో ఉంది. అది చూడండి ఫ్రెండ్స్.
చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి, ఇది రోజ్ కలర్ రాయి, లోపల చూస్తే ఇది నాకు దొరికిన రాళ్ళు. ఈ రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్ ఇక్కడ. చూసారా, ఈ రాళ్ళు మాత్రమే దొరికాయి, ఇంకా ఎక్కువగా ఏం దొరకలేదు ఫ్రెండ్స్ ఇక్కడ మీకు చెప్పడానికి. అందుకే నేను ముందే చెప్పాను చూసుకొని రండి అని. చూడండి ఫ్రెండ్స్, చూడండి. అయితే ఇలాంటి చోట ఒక్క రాయి దొరికితే మనకి, గట్టి రాయి దొరికితే చాలు ఫ్రెండ్స్. ఇద్దరు చూడండి, ఒక్క నిమిషం లేచి చూద్దాం. రెండు దిక్కలు రెండు రాళ్ళు కనపడ్డాయి ఫ్రెండ్స్, అదే మీకు చూపిస్తాను రండి. రండి ఫ్రెండ్స్, ఇది చూడండి, ఈ రాయి చూడండి ఎంత బాగుందో. అదేనా అక్కడి నుంచి కూర్చొని ఉన్నాను, కనపడుతూనే ఉంది ఇటాక. ఈ రాళ్లలో దగ్గరకు వస్తే రాళ్ళు కనపడవు, దూరం నుంచి మాత్రమే కనపడుతుంటాయి ఫ్రెండ్స్. చూడండి రాళ్ళన్నీ అదో ఇప్పుడు దొరికింది ఫ్రెండ్స్. చూడండి చూడండి, రాయి ఎంతో దూరం నుంచి మెరుస్తూ కనపడుతుంది. ఏందా అని చూస్తే ఈ రాయి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది ఈ లొకేషన్ అంతా చూడండి. కొత్త వాగు ఫ్రెండ్స్ ఇది, అందుకే కొన్ని రాళ్ళు తీసుకుందాం, చాలా మెరుస్తున్నాయి కాబట్టి ఇంటికి పోయి చెక్ చేసి చూద్దాం ఫ్రెండ్స్. చూసారా ఈ రాళ్ళన్నీ, ఇలాంటి రాళ్ళు తీసుకున్నాను ఫ్రెండ్స్ నేను. ఇంకా మంచి రాళ్ళు కావాలి మనకి, అలాంటి ఇలాంటి రాళ్ళు ఎందుకు. చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. కొన్ని చోట్ల పోగానే దొరుకుతాయి ఫ్రెండ్స్, కొన్ని చోట్ల ఎంత ఎతికినా కూడా ఒక్క మంచి రాయి దొరకదు. ఎంత కష్టపడితే కానీ దొరకవు ఒక్క రాయి కూడా. చూడండి ఫ్రెండ్స్, మేము ఎక్కువ లెంత్ చేసి ఎక్కువ మీకు బోరు కొట్టించాను, సింపుల్గా తీస్తున్నాను. ఎందుకంటే లొకేషన్ ఇక్కడ చూడ్డానికి ఉంది. నాకు మంచి మంచి రాళ్ళు అయితే ఎక్కడ కనిపించడం లేదు, అదే చూస్తున్నాను నేను. ఏమో ఉంటాయిలే అనుకొని వచ్చాను ఫ్రెండ్స్ ఇక్కడికి. తీరా ఇక్కడ చూడండి లొకేషన్ అది మాత్రం కనపడుతుంది కానీ నాకు బ్లాక్ రాయి ఇది.
చూడండి, ఇదే ఎంతవరకే ఫ్రెండ్స్. చూశారు కదా, ఎంత ఎతికినా ఎక్క రాయి కూడా దొరకలేదు నాకైతే. ఈ చిన్న చిన్న రాళ్ళు రెండు రాళ్ళు మాత్రం దొరికాయి. ఎంతోసేపు నుంచి ఎతుకుతున్నాను ఫ్రెండ్స్, కానీ ఒక్క రాయి కూడా మంచి రాయి ఒక్క రాయి దొరకలేదు. చూద్దాం చూడండి, ఎంత ఎతికి ఎంత కష్టపడ్డాను ఈ లొకేషన్కి వచ్చి, కానీ మాకు ఫలితం లేకుండా పోయింది. చూడండి, ఇదైతే వాగైతే కొండల్లో నుంచి వస్తుంది ఫ్రెండ్స్. అంత గులగులగా ఉంది, కానీ మంచి రాళ్ళు అయితే లేనే లేవు ఫ్రెండ్స్ అక్కడ. చూడండి, ఇలాంటి మెరిసే రాళ్ళు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఎంత కష్టానికైనా ఒక్క లైక్ షేర్ సబ్స్క్రైబ్ ఇచ్చేయండి ఫ్రెండ్స్.